భక్త మహాశయులకు అందరికీ కూడా సాదర స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. శ్రీ గురుభ్యో
నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. ప్రపంచమంతా గ్లోబలైజేషన్ ప్రభంజనంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కోసం అరువులు చాస్తున్న నేటి కాలంలో సనాతనాలైన వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలను పురాణ ఇతిహాసాల గూర్చి ఆలోచింపజేసే విధంగా ప్రభావితం చేస్తున్న మహనీయులలో శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రముఖ స్థానాన్ని అలకరి అలంకరిస్తున్నారు. ఏ దృశ్య మాధ్యమాన్ని చూసినా చాగంటి వారి ప్రవచనం గంగా ప్రవాహం కన్నుల పండుగగా వీణల విందు చేస్తుంది. వచనంలో ఎంత మహిమ ఉన్నదా అని ఆశ్చర్యపోయే విధంగా చాగంటి వారి ప్రవచనాలు కొనసాగుతున్నాయి. వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి అనేది నానుడి. వింటే చాగంటి వారి ప్రవచనమే వినాలనేది న్యూనుడి. అపార పాండితీ సంపన్నులు, ప్రజ్ఞా సంపన్నులు, అసంఖ్యాక గ్రంథాలను అవపోసన పట్టిన ధీమంతులు తెలుగునాట కోకొల్లలు. అయితే వారందరికీ తలమానికంగా పండితుల నుంచి పామరుల దాకా కోట్లాది మందిని తమ ప్రవచనాల దార ద్వారా మంత్రముగ్ధుల్ని చేయగల శారదా జ్ఞానపుత్రులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. వాచక గురువైనా, సూచక గురువైనా, బోధక గురువైనా, పరమ గురువైనా, జగద్గురువైనా ఏ గురువు గారి గురించైనా చాగంటి వారి ఉద్వేగం పతాక స్థాయిలో ఉంటుంది అంటే వారికి ఉపదేశానుగ్రహం చేసిన శ్రీ మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ శర్మ గారే కారణం. ఎవరి పేరు విన్నంత మాత్రాన శ్రీ చాగంటి వారు అప్రయత్నంగా చేతులు జోడిస్తారో హస్తమస్తక సంయోగం ద్వారా తన శిష్యుడికి మంత్రోపదేశం చేసిన సద్గురు శ్రీ మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ శర్మ గారు మన నల్లజర్ల గ్రామవాసి కావడం మనందరి పూర్వజన్మ సుకృతం. అభినవ సూతుడిగా ఆధునిక సమాజాన్ని సంస్కారం, సన్మార్గం, సనాతన ధర్మం వైపు పయనింపజేస్తున్న బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి మా ఈ నల్లజర్ల గ్రామం తరపున, గ్రామ పెద్దల తరపున, గ్రామ ప్రజల తరపున మరియు చల్లని తల్లి మా గ్రామదేవత శ్రీ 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 సోమాలమ్మ తల్లి పాదాల చెంత నుంచి సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మైక్ మైక్ అది అరేంజ్ చేస్తాం. ఒక్క నిమిషం గురుగారు, మైక్ ఈ లోపల అరేంజ్ చేస్తాం, స్టాండ్ మైక్. ఎంతో కాలం నుంచి మనం వేచి ఉన్నాం ఈ కార్యక్రమాన్ని. దాదాపుగా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఎనిమిదో తారీఖున మనం నిర్వహిద్దామని దీనికి అంకురార్పణ చేయడం జరిగింది. కాలక్రమంలో ప్రకృతి వైపరీత్యాలు మన చేతిలో ఉండవు కాబట్టి కరోనా మహమ్మారి మనందరితోనూ చాలా ఇబ్బంది పడ్డాం. ఆ నేపథ్యంలో ప్రవచనం కార్యక్రమం వాయిదా పడింది. మళ్ళీ ఇన్నాళ్టకు గురువుగారు మన నల్లజర్ల గ్రామానికి విచ్చేయడం, మనం కోరిన వెంటనే ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమం చల్లని తల్లి సోమాలమ్మ చెంత ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం మనందరి పూర్వజన్మ సుకృతం.
వారిని ప్రత్యక్షంగా చూడాలని ఎంతోమంది రోజు ప్రతిరోజు టీవీలో కానీ, ఉదయం వాకింగ్ చేస్తున్నప్పుడు కానీ, ఆయన మాట వినని మొబైల్ ఫోన్ కానీ, ఆయన మాట రాని టీవీ ఛానల్ కానీ లేదు అంటే తెలుగు రాష్ట్రాల్లో అది అతిశయోక్తి కాదు. అంతటి ఖ్యాతి గడించినటువంటి వారు ఎంత నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ మనందరికీ స్ఫూర్తివంతమైనటువంటి జీవితాన్ని వారు చూపిస్తూ ఉన్నారు. అది మహానుభావులు సజ్జనాం దర్శనం పుణ్యం వందనం మోక్ష సాధనం అన్నారు. ఒక సజ్జనుణ్ణి దర్శిస్తేనే పుణ్యం వస్తుందంట, అలాంటిది వందనాలు సమర్పిస్తే మోక్షం వస్తుందంట. అలాంటి కోవకు చెందినటువంటి మహనీయులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. వారు ఎన్నో వృత్తి ప్రవృత్తిని కూడా సమాంతరంగా చూస్తూ వారి వృత్తిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేకమైనటువంటి సమస్యలతో ఆ వృత్తిని నిర్వహిస్తూనే సాయంత్రం అయ్యేటప్పటికి ప్రతిరోజు కూడా అనునిత్యం కాకినాడలో, కాకినాడ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి చోట్ల ఆ ప్రవచన కార్యక్రమాలను నిర్వహిస్తూ మనందరికీ ఇవాళ అన్ని వేల వీడియోలు రికార్డ్ అయి ఉన్నాయంటే గురువుగారు చాలా తక్కువగా ప్రయాణాలు చేస్తుంటారు. కానీ కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఎంతోమందికి ఆ వీడియోలు ఇవాళ అందరూ మనకు ఇవాళ ఏ సమస్య వచ్చినా, ఆధ్యాత్మికంగా ఎలాంటి సందేహం వచ్చినా ఆ సందేహం కొట్టి పక్కన చాగంటి వారి ప్రవచనం అని మనందరం సెర్చ్ చేస్తున్నామంటే వారి యొక్క ఘనత వారి యొక్క ఘనత అటువంటిది. ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ టెలికాస్ట్ కూడా చేస్తున్నాం. అవకాశం ఉన్న వాళ్ళు ఆ లైవ్ టెలికాస్ట్ కూడా చూసుకోవచ్చు. టీసీఎన్ వారు టెలికాస్ట్ చేస్తున్నారు. అలాగే ఈగల్ మీడియా వర్క్స్ ఈ రెండు ఛానల్స్లో కూడా లైవ్ టెలికాస్ట్ వస్తుంది గురువుగారి ప్రవచనం. దయచేసి మరొక్కసారి మీ అందరికీ మా యొక్క తరపు మా కమిటీ తరపున అలాగే నల్లజర్ల గ్రామం తరపున తెలియజేసేది ఏంటంటే మీ యొక్క మొబైల్ ఫోన్స్ని దయచేసి సైలెంట్లో పెట్టండి. ఎందుకంటే ఎంతో కష్టపడి ఇంత దూరం వచ్చి ఈ యొక్క ప్రవచన కార్యక్రమానికి హాజరవుతున్న మీరు ఈ యొక్క కార్యక్రమాల్లో మధ్యలో అవాంతరాలు రాకుండా ఉండాలి, మధ్యలో డిస్టర్బెన్సెస్ లేకుండా ఉండాలంటే మీ యొక్క చరవాణిని మాత్రం దయచేసి సైలెంట్లో పెట్టండి. కార్యక్రమం దిగ్విజయంగా ముగుస్తుంది, దయచేసి అర్థం చేసుకోండి.